ఈ టెంట్ కూడా తీసుకుంటున్నాం, క్యాంపర్ టెంట్ ఇది ఒకటి. ఇంకా చాలా సామాన్. మెడికల్ షాప్ కాడికి వచ్చినాం. ఒకటి మనకు జ్వరం అయితే సర్ది అయితేంది, తలనొప్పిది. మనోళ్ళు వీళ్ళు వచ్చేసి అయితే himachalpradeshలో ధర్మశాల వాళ్ళు. మనకు ఎంతసేపు దూరాన్ని కూడా మైకులు అయితే దొరకలేదు. హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు వచ్చేసి అయితే himachalpradeshలో manali దగ్గర అవుతున్నాం. ఇప్పుడైతే కనిపిస్తున్నాయి కదా కార్లన్నీ. ఇప్పుడైతే మేమైతే పార్కింగ్లో పెట్టుకున్నాం. పార్కింగ్లో పెట్టుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి. ఇప్పుడైతే మేము మ్యాగీ చేస్తున్నాం. మ్యాగీ చేసుకొని మనకు ఒక అదేమంటారు జాకెట్, ఇంకా చెప్పినా కదా నేను షూస్ అని, ఇంకా వచ్చేసి మన మైక్ కూడా వైర్ పోయింది కదా. ఇప్పుడైతే మ్యాగీ తిని టకటక మ్యాగీ చేసుకొని మ్యాగీ తిని అయితే ఇక్కడ నుంచి మాల్ రోడ్ అని ఉంటుందంట, ఒక ఐదు నిమిషాలలో వెళ్ళొచ్చు అంట. ఇక్కడైతే పార్కింగ్ చేసిన బండిని ఇది తిన్న తర్వాతనైతే మాల్ అక్కడికి పోయి అయితే ఏమేమి తీసుకుంటాం అనేది చూపిస్తా. మ్యాగీ అయితే అయిపోయింది. ఇప్పుడైతే తినేస్తాం వేసుకొని. మనకు ఇప్పుడు ఇక్కడ పెట్టుకున్న పార్కింగ్ వచ్చేసి రెండు గంటలకు వంద రూపాయలు అంట. అయిపోయింది మ్యాగీ అయితే. ఇక్కడ చలి చలి పెడుతుంది, చలి పెడుతుంది అంటే నార్మల్గా చలి అయితే పెడుతుంది. నిది ఘోరంగా అంటే ఘోరంగా ఎంతగానో చలి ఏం లేదు. నార్మల్గా మన దగ్గర చలికాలం అయితే ఎట్లుంటుందో సేమ్ ఆ టైపులో అయితే ఉన్నది. మనకు చాలా మంది అయితే స్వెటర్లు వేసుకుంటారు. అక్కడ కనిపిస్తున్నారు కదా, అక్కడ చూడండి వాళ్ళు వాళ్ళు స్వెటర్లు వేసుకునే ఉన్నారు. కానీ మనకు ఏ స్వెటర్ లేవు. ఇప్పుడు పోయి తీసుకుందాం జాకెట్ తీసుకుంటే ఇక స్వెటర్ గిటర్ అన్నిటికీ అదే పనికొచ్చేటట్టు. manaliకి వచ్చిన తర్వాత మనకి ఎట్లా అనిపిస్తుందో రాకీని అడుగుదాం, ఎట్లా అనిపిస్తుంది?
సాయంత్రం అయితే చలి పెడుతుంది ఘోరంగా. ఇక స్పూన్ లేదు, చేతితో తింటే కాలుతుంది.
ఊరే
ఏం చేస్తాం ఇంక అట్లా ఉంది. చలికొండలు ముందరనే ఉన్నాయి, చలికొండలు ముందరనే ఉన్నాయి. ఇక చలికి ఇక వీడియోలు పెడుతూనే ఉంటాం. లైక్ షేరు కొట్టాలి, ఫోన్లో టక్క టక్క మెసేజ్లు మోగాలి. ఇక మంచు కొండలు మొత్తం తిరిగి చూపెడతాం ఎట్టున్నాయో. ఇక ఆ వైర్ పోయింది పాడుగాను, ఆ వైర్ ఏడదోలాడను. ఇక ఇప్పుడు ఆ షాప్లో పోండి తిరగాలి, జాకెట్లు అవన్నీ తీసుకోవాలి. ఇక ఆడికి పోయినాక వీడియో మొత్తం చూడ్రి, ఇక అన్నీ చూపెడతాం. మేము కొని మొత్తం మాతోటి వచ్చి మీరు కూడా ఎంజాయ్ చేసేయండి.
తినడం మొత్తం అయితే అయిపోయింది. లోపల చదువుకొని మొత్తం లాక్లు వేసేసినాం, డోర్లు గిట్లా అంతా చూసుకొని పర్ఫెక్ట్గా. బండి అయితే ఇక్కడ పార్కింగ్ చేసేసినాం. చూడండి మన బ్యాక్ సైడ్ మొత్తం కొండలే, అటు కొండలు, అటు సైడ్ చూడు మంచు కొండలు, ఇటు ఇటు మొత్తం ఇటు చూడు ఇల్లులు. ఇక్కడ మొత్తం ఇవి కూడా ఉన్నాయి హోటల్స్. ఇంకా మనం ఉండడానికి లా లాడ్జీలు అని చెప్పి ఉంటాయి కదా అవి. ఇంకా అటు సైడ్ చూడండి మంచు కొండలు, అవి ఒక్క ఇక్కడ నుంచి క్లియర్గా కనిపిస్తుంది, ఇది బాగా కనిపిస్తుంది మంచు కొండ. చూడండి ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి మొత్తం. ఇప్పుడు మనం వెళ్ళాల్సింది ఈ రోడ్ నుంచి లెఫ్ట్ తీసుకోవాలంట మాల్ రోడ్డుకి. ఇటు నుంచి పోవచ్చు, ఇటు నుంచి పోందా. తిన్నావా మంచిగా మ్యాగీ?
ఇక తిన్నాగా ఇక పోతున్నాం. ఇక ఇక చూడ్రి, ఇక ఇప్పుడు మా భాగవతం ఇప్పుడు ఏడాడు తిరగాలనో ఏమో.
ఇప్పుడు అది కొద్దిగా ఆ వైర్ కూడా దొరికితే మైక్ది వైర్ తీసుకుందాం, లేదంటే ఇక తప్పదు కొత్తది తీసుకోవాల్సిందే.
అన్నీ ఉన్నాయి ఇలా. ఒక్క ఉత్త వైరు ఇంత ముక్క పోయినందుకు ఇప్పుడు ఆ ముక్క కోసం రెండు రోజుల నుంచి దోలాడవలసి వస్తుంది.
ఇక
నిన్న జర్నీ కూడా చక్కగా జర్నీ చేయలేదు దానివల్ల.
ఎటు నుంచి పోవడం ఇక్కడ నుంచి పోవడం. చూడు చెట్లు ఎంతెంత పెద్దగా ఉన్నాయో, చాలా హైట్ ఉన్నాయి. ఈ చెట్ల పేరు నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నా. రాకేష్ ఏమంటాడంటే అవి టేక్ చెట్లు అని అంటారు. అవి ఏం చెట్లు?
టేక్ చెట్లు అట్నే ఉన్నాయి.
అవి టేక్ చెట్లు కాదు,
కర్ర మాత్రం అట్నే ఉంది, ఆకు వేరే ఉంది, బండి వస్తుంది, ఆటో ఉంది.
కాకపోతే అవి సేమ్ మన టేక్ చెట్లు కనుక ఎట్లా స్ట్రైట్గా ఉంటాయో సేమ్ అట్లే ఉన్నాయి.
టేక్ చెట్లు, జమాయి చెట్లు,
కానీ మస్తు లావు ఉన్నాయి, ఘోరంగా లావు ఉన్నాయి. ఇక్కడ జీ క్యా బోలేగా పేరు కా నామ్
దేవదార్
దేవదార్. ఇక్కడ అన్న వచ్చేసి అడ్వకేట్ అట్టుంది. మనం వెళ్తుంటే దారిలో కనపడ్డాడు దేవదార్. దేవదార్ ట్రీ
దేవదార్ ఆక్సిజన్ देता है, ఆక్సిజన్ देता है, కార్బన్ డైఆక్సైడ్ लेता है.
బహుత్ ఆక్సిజన్ కదా. అచ్చా అచ్చా. అవి వచ్చేసి మనం వదిలిన కార్బన్ డైఆక్సైడ్ అనేది తీసేసుకొని ఆక్సిజన్ ఇస్తుంది, బాగా ఆక్సిజన్ ఇస్తుంది అంటే ఇది దేవదార్ ట్రీ. ఉందేనా దేవదార్ చెట్టు, ఇది బాగా ఆక్సిజన్ ఇస్తుంది అంట. బా ఇదర్ మాల్ రోడ్ కిదర్ సీదా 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 యా. వెళ్తుంటే నైట్ I club అని, హోటల్స్ అని బొచ్చడు హోటల్స్ ఉన్నాయి. ఏమంటారు పార్కింగ్ ఉంటాయి కదా, కార్ పార్కింగ్ చేసుకోవడానికి. ఆ కార్ పార్కింగ్ చేసుకోవడం చేసుకునే ప్లేస్ ఉన్న హోటల్స్ అయితే బుక్ చేసుకుంటున్నారు. చూడండి ఇక్కడ కార్ పెట్టుకోవచ్చు, అందులో స్టే హోటల్ కిరణ్ హోటల్ అని, లాడ్జెస్ అని, రెస్టారెంట్స్ అని చాలా అంటే చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి భలే పెట్టుకున్నారు వీళ్ళంతా. వచ్చేసినాం మార్కెట్లోకి. ఇదంతా మార్కెటే, ఇందులో ఏదైనా దొరుకుతాయి మొత్తం. మనకు ఇక్కడ స్నోఫాల్ ఉంటుంది కదా, స్నోఫాల్ తీసుకుపోవడానికి చాలామంది ట్యాక్సీ ట్యాక్సీ అని చెప్పి దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక్కడ చాలామంది ఉంటారు చూడండి. స్వెటర్స్, మనం క్యాప్స్ వచ్చేసి ఇంకా సిమ్లా క్యాప్స్ టైప్లో ఎలాగంటే అలాగ మొత్తం ఉన్నాయి ఇక్కడ. షాల్వాలు ఈ మార్కెట్లో చాలామంది ఇక్కడ ఇప్పుడు డిజైన్ చేస్తున్నట్టు ఈ మార్కెట్లో కొద్ది కొద్దిగా. వీళ్ళు వచ్చేసి అయితే himachalpradeshలో ధర్మశాల వాళ్ళు. వీళ్ళ ట్రెడిషన్ మొత్తం ట్రెడిషన్ పూరా అయితే ఆపట్టు.
हम बुद्धिस्ट मैन।
ఓహో, మనోళ్ళు వచ్చేసి బుద్ధిస్టులు, బుద్ధిజం బుద్ధిజం లియా మొత్తం ధర్మశాల వాళ్ళు బుద్ధిజం తీసుకున్న వాళ్ళు మొత్తం ఇట్లనే ఉంటారు అన్నట్టు ఈ డ్రెస్సులు సేమ్. ఇక్కడ వచ్చేసి మనకు దుర్గామాత గుడి, దుర్గామాత గుడి అంట ఇది వచ్చేసి.
ఇక్కడ ఈ గుడి దగ్గర సాంగ్స్ పెట్టిర్రు, మనకు కాపీరైట్ పడుతుందేమో అని నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. మన సైడ్ ఉన్న గుళ్ళకు ఇటు సైడ్ ఉన్న గుళ్ళకు చాలా తేడా ఉంది. కలర్ గానీ డిజైన్ గానీ మొత్తం చూడండి ఎలా ఉందో. నేను మీకు దుర్గామాతని దగ్గర పోయి కూడా చూపిస్తా. ఇక్కడికి చాలా మంది వచ్చి దర్శనం చేసుకుంటున్నారు, పైదాకా వెళ్ళట్లేరు మరి ఎందుకో. వాళ్ళు ఎక్కట్లేరు అని చెప్పి నేను ఎక్కలేదు, ఎందుకంటే మనకు ఇక్కడ ఉన్న ఆచారాలు తెలియదు కదా. ఇంకోటి ఏంటంటే స్నానం కూడా చేయలేదు, అందుకే మీరే చూడండి ఎంతమంది వచ్చిర్రో దర్శనం చేసుకోవడానికి.
ఇంకా మనం కొద్దిగా ముందడికి వెళ్ళాలి. ఇంకా ముందడికి వెళ్ళిన తర్వాత జాకెట్స్ అవి అన్నీ దొరుకుతాయంట, పోయి చూద్దాం. ఇక్కడ మన్ను మార్కెట్ అని ఇంతసేపు మనం వచ్చిన స్టేట్ కానించి కొద్దిగా రైట్ తీసుకొని మన్ను మార్కెట్ కానీ వచ్చేసినాం. నేనైతే ఇగో ఈ స్వెటర్ తీసేసుకున్నా. మన రాఖీకి వచ్చేసి అయితే ఈ స్వెటర్ ఎట్టుంది?
బాగుందో చెప్పండి, ఎట్లుందో చెప్పండి. కామెంట్ బాగా పెట్టాలి, ఎట్లుందో చెప్పాలి. లైక్ షేర్ లైక్ కూడా చేయాలి.
మన రాకేష్కి వచ్చేసి అది, నేనైతే ఇది తీసుకున్నా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి షూస్, సాక్సెస్ ఒక రెండు మూడు జతలు తీసి పెట్టుకుంటాం. ఇంకొచ్చేసి మనం ఈ టెంట్ కూడా తీసుకుంటున్నాం, క్యాంపర్ టెంట్ ఇది ఒకటి. ఇంకా చాలా సామాన్లు కూడా తీసుకున్నాం. అవన్నీ మన బండి దగ్గర పోయిన తర్వాత అన్నీ కూడా చూపిస్తా. ఇప్పుడు ఇవన్నీ చూపిస్తే ఇంకా మన వీడియో చాలా పెద్దగా అవుతుంది. సామాన్లు అన్నీ తీసుకున్నాం. ఇంకా ఒక బాకీ ఉన్నది ఏంటంటే మనకు ఎంతసేపు దూరాన్ని కూడా మైకులు అయితే దొరకలేదు. మన వైర్లెస్ మైక్ కానీ కేబుల్ కానీ దొరకలేదు. అదొకటి బాకీ ఉంది. ఇక ఎట్లాగో మనకు ఇక్కడ దొరకయని తెలిసింది వైర్లెస్ మైక్లు అయితే. ఇక చూద్దాం ముందు ఏమైనా పెద్ద సిటీస్ ఉంటే, లేకపోతే ఇక కష్టం అన్నట్టే. ఇంకొక బెడ్షీట్ ఒకటి గట్టి తీసుకోవాలి కొద్దిగా, ఎందుకంటే మనం క్యాంపింగ్ చేసినప్పుడు ఇబ్బంది పడకుండా. ఇవి గల్లీసు, మనం వచ్చిన రోడ్డు మెయిన్ రోడ్డు. ఇప్పుడు మనం లెఫ్ట్ తీసుకోవాలి అక్కడి నుంచి. చూడు బెడ్షీట్ ఇది దగ్గర దగ్గర ఇదే ఒక పెద్ద బియ్యం బత్తు ఉన్నట్టు ఉన్నది, ఒక నలభై యాభై కిలోల బత్తు ఉన్నట్టు. నెత్తిన పెట్టుకోవాలి ఇక, రాకేష్ నెత్తిలో పెడితే నెత్తిన పెట్టుకో.
దీనికే రెండు వేలు.
ఇది చూడు, దగ్గర దగ్గర వీటికి ప్రైస్ ఎంత అయింది, ఈ బెడ్షీట్కు ఎంత, వాటికి ఎంత వాటికి ఎంత అనేది మన బండి దగ్గర పోయినాక చెప్తా మొత్తం టోటల్గా. ఇక్కడ మెడికల్ షాప్ కాడికి వచ్చినాం. ఒకటి మనకు జ్వరం అయితేంది, సర్ది అయితేంది, తలనొప్పిది, ఇంకట్లనే మోషన్స్ గిట్ట అయ్యి అయితే కొద్దిగా అన్నిటి కోసం ట్యాబ్లెట్ అయితే ముందే తీసుకొని పోతాం. ఎందుకంటే మళ్ళీ అక్కడికి పోయిన తర్వాత మనకు ఏమన్నా అయినా ఏదైనా ఉన్నా కూడా మెడిసిన్స్ దగ్గర పెట్టుకుంటే మంచిది. అందుకోసం ప్రీ ప్లాన్డ్గా అవి తీసుకుపోతున్నాం కొంచెం జాగ్రత్త కోసం. షీట్ మే
टेन होता है
एक शीट शीट दो, और एक फीवर का शीट दो, हेडेक का शीट दो, और क्या motion
फिर loose motion के।
लूज मोशन स्टॉप करने का।
हाँ जी, हाँ जी।
अच्छा
और ये है फीवर के लिए पैरासीटामोल,
ओके ओके। ये हेडेक का, हेडेक
इसको तीन टाइम ले सकते हैं। ये पेन के लिए काम है, बॉडी पेन में भी चलेगा ये, हेड एक दोनों में चलेगा।
बॉडी पेन और हेडेक, ఓకే ठीक है। और कुछ कुछ नहीं है ना? వచ్చేసినాం మన బండి దగ్గరికి. మనోడు చూడుర్రి,
ఏమో బరువు ఉంది మరి ఏం చేద్దాం, షేక్ గుంజుతుంది.
లాకులు తీసి అన్ని బండి లోపలేస్తే అయిపోద్ది సామాన్లు అన్నీ లోపల. తీసాలని జిప్ కింద కానీ ఆల్రెడీ చెద్దరు ఉన్నా కూడా సరిపోతలేదు మనకు. అమ్మ అమ్మ ట్యాబ్లెట్స్ గీబ్లెట్స్ అన్నీ ఏమేమి తీసుకున్నాం అన్నీ చూపిస్తా. సామాన్లు అన్నీ అయితే లోపల పెట్టేసుకున్నాం. ఈ ఒక్క బెడ్షీట్ దీనికి దీనికి తేడా ఉంది. ఈ బెడ్షీట్కి అయితే ఈ బెడ్షీట్కి అయితే ఇది వచ్చేసి దీనికి డబల్ ఉన్నది. ఇది కొద్దిగా ఇది వచ్చేసి రెండు వేలు పడ్డది, పంతొమ్మిది వందల యాభై ఏమో పడ్డది. ఇంకోటి షూస్ తీసుకున్నాం, రెండు సేమ్ షూస్, ఇదొకటి. ఇంకా మనోనికి కూడా సేమ్ షూస్, రాఖీ కూడా. టోటల్గా ఇవి వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఏమో పడ్డాయి రెండింటికి కలిపి. ఇంకోటి వచ్చేసి క్యాంపర్ టెంట్, ఇంక ఇది ఓపెన్ చేసి చూడలేదు. ఇది మొత్తం ఎంత, ఇది ఒక రెండు వేలు పడ్డది టెంట్, పంతొమ్మిది వందల ఎనభై రూపాయలు ఏమో పడ్డది ఈ టెంట్ అయితే. ఇది ఇంకెట్లా ఫిట్ చేయాలి ఏందనేది చూడలేదు. ఫస్ట్ ఫస్ట్ ఈయనే తీసుకున్నాం manali లో. ఇంకా వచ్చేసి ఇదిగో స్వెటరు, జాకెటు, జాకెట్ ఇది ఈ కలరు మనం అయితే ఇగో ఈ జాకెట్ తీసుకున్నాం. ఈ రెండు జాకెట్స్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఏమో పడ్డాయి రెండింటికి, మొత్తం ఎయిటీన్ ఎయిటీన్ అలానే పడ్డాయి. ఇవి వచ్చేసి మనం చేతికి పెట్టుకోవడానికి, మనకు చలి ఆగడానికి ఇవి అయితే తీసుకున్నాం అన్నట్టు. ఇవి వచ్చేసి మనకు మనకో జత నాకు జత ఇద్దరికి తీసుకున్నాం. క్యాప్స్ కూడా తీసుకున్నాం. ఇవి ఒక్కొక్క క్యాప్కు ఈ రెండింటికి కలిపి ఫైవ్ హండ్రెడ్ ఏమో పడ్డాయి రెండింటికి కలిపి. ఈ ఇంకా సేమ్ జత కూడా ఉంది, అది అటు సైడ్ ఉన్నది. ఇవి తీసుకున్నాం, ట్యాబ్లెట్స్ కూడా తీసుకున్నాం. మొత్తానికి ఈరోజు shopping అయితే ఇది చేసినాం manali లో. ఇంకా మన ఫోన్ మైక్ గురించి కూడా చాలాసేపు తిరిగినాం, దానికే ఒక గంట గంటన్నర కేటాయించినాం. మొత్తం manali మొత్తం బస్ స్టాండ్ అని అదని ఇదని మొత్తం తిరిగినా కూడా మైక్లు ఏడ దొరకలేదు అసలు. అవి మైక్స్ దొరుకుతున్నాయి కానీ నాలుగు వందల ఐదు వందల మైకులు దొరుకుతున్నాయి. అవి పెట్టుకున్నా కూడా మనకు అవి కనీసం రెండు రోజులు మూడు రోజులు కూడా రానే రావు. ఎందుకంటే అవి సెట్ కావు మనకు. గంటలు గంటలు మనం లాగింగ్ చేస్తాం కాబట్టి గంట సేపు ఛార్జింగ్ ఆగవు. అందుకోసం అవి తీసుకోలేదు. ఒకవేళ ఆల్టర్నేట్గా వేరే మనకు అవసరం ఉంటే మాత్రం ఫోన్ తోటి చేద్దాం అనుకుంటున్నాం. సరే చూద్దాం ఎట్లయింది. అది మాత్రం దొరకలేదు, ముందే తీసుకుంటే అయిపోయేది. సరే ముందు ముందు దొరుకుతున్నాం తీసుకుందాం, లేకపోతే ఇక ఒక ఫోన్ తోటే కానీ చేయాల్సిందే. మీరు ఒకవేళ మనకు ladakhtrip ఇటు సైడ్ రావాలని అనుకుంటే కూల్కి మాత్రం తెచ్చుకునే వాళ్ళు ఉంటే మాత్రం అక్కడి నుంచే తెచ్చుకోండి. మన హైదరాబాద్ అక్కడనే కొనుక్కోండి. మంచి లావు లావు మందం ధరలు అయితే ఉండాలి. చిన్న చిన్నవి ఉంటే మాత్రం చలి అనేది ఇది ఆగదు. నాకు తెలిసి ఇక్కడ manali లో అయితే నో ప్రాబ్లం, సెట్ అయితే ఇది ఒక్కటి ఉంటే సరిపోతుంది. కానీ ఇక మనం లదాఖ్ పోతే మాత్రం పక్కా ఇవన్నీ ఉండాల్సిందే. నేను అక్కడనే తీసుకుంటే అయిపో ఈ క్యాంపర్ టెంట్ కూడా. కానీ ఇదంతా మైండ్లోకి మనం ఫస్ట్ టైం రావడం వాళ్ళతోటి కూడా సజెషన్ తీసుకోలేదు కదా, ఒక ప్రాబ్లం అయిపోయింది. కాబట్టి నేను మీరు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం పక్కా ఇవైతే తీసుకొని పోండి జర జాగ్రత్తగా. ఇంకేమన్నా అవసరం ఉండేటి ఇంకేమైనా ఉంటే కూడా నేను లదాఖ్ పోయిన తర్వాత అసలు ఏమేం కావాలి, ఎట్లా రావాలి ప్రిపేర్డ్గా అనేది కూడా మీకు మొత్తం ఫుల్గా ఒక వీడియో అయితే కంప్లీట్గా చేసేస్తా. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మరొక వీడియోతో మేము ముందుకు వస్తా. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్.